Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మరొక సీనియర్ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు మీనిగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి. ఇవాళ వారి షెడ్లో ఉన్నాము. వీడియో పూర్తిగా చూడండి. వారి దగ్గర మూడు గిత్తలు ఉన్నాయండి. ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేస్తానండి. ఈ గిత్త అండి సీనియర్ విభాగం గిత్త అండి.
రెండు పక్కల వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకొక గిత్తని పరిచయం చేస్తానండి. ఈ గిత్త కూడా సీనియర్ విభాగం గిత్త అండి. సీనియర్ గిత్త అండి. సీనియర్ గిత్త అండి. చూశారు కదా ఫ్రెండ్స్. ఈ గిత్త వచ్చేసరికి అండి కేటగిరీ న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. బేటాలు అయితే వేస్తున్నారు. ఇంకొక గిత్త కోసం వీళ్ళు పొత్తు కోసం చూస్తున్నారు. ఏ వల్ల వస్తుంది అన్న ఇది?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల వస్తుంది. ఓకే, వ్యవసాయంలో కొనుగోలు చేశారండి ఈ గిత్తని. చూశారు కదండి, మీనిగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలు, కేటగిరీ దిగవలసిన గిత్త. మూడు గిత్తలు ఉన్నాయండి మొత్తం. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.